మందులు తీసుకోవాలంటే కూడా వారి దగ్గర డబ్బులు ఉండవు. వారు మందులు తీసుకునేందుకు గాను ఒక్క నెలకు సరిపోయే మందులు తీసుకుంటారు. మరి రెండు రోజులు కూడా ఆలస్యం చేయకుండా ఒకటవ తేదీనే, ఒకటవ తేదీ ఆదివారం వస్తే ఒక దినం ముందుగానే వారికి ఇంటి వద్దకు వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు అందివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క వృద్ధుల దగ్గర నుండి కూడా చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క గుండెల్లో నుండే వారికి దీవెనలు అందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది రకాల పెన్షన్లు అందిస్తున్నారు. డప్పు కార్మికులకు, చేనేత కార్మికులకు, చెప్పులు కుట్టుకునే వారికి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఇలాగ పద్దెనిమిది రకాల పెన్షన్లు అందిస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ప్రతి మనం వెళ్ళిన చోట ప్రతి ఇంటి దగ్గర కూడా చంద్రబాబు నాయుడు గారికి మరి వారు గుండెల్లో నుండి దీవెనలు అందిస్తున్నారు. ఆయన చల్లగా నూరేళ్లు బ్రతకాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మరి వారి నుండి దీవెనలు ఈరోజు వస్తున్నాయి. మరి వైసీపీ నాయకులు వారు అసత్యపు మాటలు, అసత్యపు ప్రకటనలు చేస్తున్నారు. నేను ఒక్కటే ఒక్కటి అడుగుతున్నా, మీరు అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే మీరు ఏం చేశారయ్యా? మీరు చేసిందే కేవలం మీ యొక్క వైసీపీ సెక్షన్లు అమలు చేశారు. అమాయకులపైన కక్ష తీర్చుకున్నారు, అమాయకులను జైల్లో పెట్టారు, అమాయకులను కేసులు ఇరికించి నానా రకాలుగా మరి వారి యొక్క భూములను కూడా లాక్కోవడం జరిగింది. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఒకటవ తేదీనే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్లు అందిస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీ భవ. మరి ఈరోజు అన్నా క్యాంటీన్ల వద్ద ప్రతి ఒక్కరికి ఎంతో పేదవారు కేవలం ఐదు రూపాయలకే వారు రుచికరమైన భోజనం తిని చంద్రబాబు నాయుడు గారికి దీవెనలు అందిస్తున్నారు. మరి ఈరోజు రాష్ట్రంలో రోడ్లు చూస్తే గత ప్రభుత్వంలో వెళ్ళలేని దుస్థితి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి, ఆటోలో వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి. అటువంటిది ఈరోజు రాష్ట్రంలో గుంతల ఎక్కడా లేకుండా ఎన్నో వేల కిలోమీటర్లు రోడ్లు వేయడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. పరిశ్రమలు చూస్తే గత ప్రభుత్వంలో భయపడి పారిశ్రామికవేత్తలు ఎంతోమంది దిగ్గజాలు బయటి రాష్ట్రాలకు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో మరి వారందరూ కూడా పారిశ్రామికవేత్తలందరూ కూడా ఈరోజు వచ్చి పరిశ్రమలు స్థాప స్థాపిస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం మరియు మా నారా లోకేష్ బాబు గారి యొక్క గొప్పతనం. అయ్యా, నేను ఒకటే ఒకటి అంటున్నా మీకు వైసీపీ నాయకులకు, వైసీ మీరు అసత్యపు మాటలు, అసత్యపు ప్రకటనలు మానుకోండి.
చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇరవై నాలుగు గంటలు కూడా ఆయన కష్టపడి ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ప్రజలంటే ఆయనకు ప్రాణం. ప్రజల కోసం నా ప్రాణమైనా అర్పిస్తానని ప్రతి సభలో కూడా ఆయన చెప్తున్నాడు. చెప్పింది చేస్తున్నాడు. కానీ గోరంత చే కొండంత చేస్తే మరి గోరంతగా చెప్పుకుంటున్నాం. అదే వైసీపీ నాయకులు చేసింది గోరంత, కానీ చెప్పుకునేది వాళ్ళు కొండంత. ఇది వారి యొక్క నైజం, మా యొక్క నైజం కాదు. ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తున్నాము, అమలు చేస్తారు కూడా. ఆ నమ్మకము ప్రతి ఒక్కరికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి పైన ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు గారికి నేను పాదాభివందనం చేస్తున్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం. చెప్పండి అమ్మా, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పండి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం.